ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ముప్పై ఆరవ భాగం.
ఇదిగో వెట్టి, ఉన్నట్లుండి అతన్ని పిలిచాడు శివారెడ్డి. అతని పేరు అది కాదు అని కరెక్ట్ చెయ్యబోయి ఆఖరి క్షణంలో విల్ పవర్నంతా కూడగట్టుకుని ఆ మాటను మింగేసింది ప్రణవి. ఏంటి సారు? దగ్గరికి పోయి చిన్నగా అడిగాడు వెట్టి. బాజిరెడ్డి అహోబిలం వెళ్లి పూజ చేయించి వస్తానని చెప్పాడట. నిన్ను చౌడేశ్వరి దగ్గరికి పోయి రమ్మన్నాడట కదా అడిగాడు శివారెడ్డి. చలనం లేని రాతిబొమ్మలా బిగుసుకుపోయాడు వెట్టి. ఎక్కడో హాస్పిటల్ ముందు భాగంలో జరిగిన సంభాషణ ఐసీయూలో ఉన్న శివారెడ్డి దాకా ఎలా వచ్చింది? తనకు తెలియకుండానే ప్రణవి వైపు చూశాడతను. అతని మాదిరిగానే నివ్వెరబోతున్నది ఆమె. శంకర్రెడ్డిని చాటు చేసుకుని తనకేమీ తెలియదని పెదవులు విరిచింది. ముసుగులో దెబ్బలాటలు అవసరం లేదని అనిపించి, మీకెవరు చెప్పారు సారు? అడిగాడు వెట్టి. సంపంగి చెప్పింది. దారి మధ్యలో కారు ఆపించి మరీ చెప్పమని అన్నాడట బాజిరెడ్డి. వెంటనే ఆయనకి సమాధానమిచ్చింది శివారెడ్డి భార్య. అవును సారు, చౌడేశ్వరికి పూజ చేయించటం చాలా మంచిదని బాజిరెడ్డి సారు స్వయంగా చెప్పాడు ఒప్పుకున్నాడు వెట్టి. అయితే ఆలస్యం చేయకు, వెంటనే ఆ పని చూడు. మనం ఇంటికి వెళ్ళిన తర్వాతనే సుమా అన్నాడు శివారెడ్డి తృప్తిగా. అతని భార్య వెనుక నిలబడి ఉన్న సంపంగి వైపు ఓరగా చూశాడు వెట్టి. ముఖంలో ఎటువంటి భావాలు కనిపించటం లేదు. నిర్వికారంగా నిలబడి ఉన్నది ఆమె. రెడీనా? అంబులెన్స్ సిద్ధం అంటూ డాక్టరుగారు లోపలికి వచ్చేసరికి ఆగిపోయాయి సంభాషణలన్నీ. బెడ్ మీద ఉన్న శివారెడ్డిని అతి సున్నితంగా సుకుమారంగా బయటికి తీసుకుపోయే కార్యక్రమం స్టార్ట్ అయింది. సంపంగి ఎవరు? ఎక్కడ్నుంచి వచ్చింది? ఎంతకాలం నుంచి మీ దగ్గర పనిచేస్తోంది? తమ కార్ స్టీరింగ్ ముందు కూర్చుంటూ అడిగాడు వెట్టి. తమకంటే యాభై గజాలు ముందుగా పోతున్న అంబులెన్స్ మీద నుంచి చూపుల్ని మరల్చుకుని అతని కేసి చూస్తూ ముక్కును గట్టిగా మూసుకున్నది ప్రణవి. ముందు నువ్వు స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్న తర్వాతనే నీతో మాట్లాడతాను, అప్పటి వరకు మాటలు బంద్ అన్నది. మరీ ఓవర్ చేస్తున్నావు ప్రణవి, అంత భయంకరంగా ఏమీ లేదు, నార్మలే అన్నది వెంటనే ప్రత్యూష. నీకు అలా అనిపించటం నార్మల్, ఇక్కడ మాకు మాత్రం ఊపిరి ఆగిపోతున్నది సీరియస్గా చెప్పింది ప్రణవి. పోనీవయ్యా, వీళ్లతో పెట్టుకుంటే మనం ఇక్కడే ఉంటాం, శివారెడ్డి ఇంటిదాకా వెళ్ళిపోతాడు ముందు సీట్లో ఉన్న శంకర్ రెడ్డి హెచ్చరించాడు. కార్ స్టార్ట్ చేసి యాక్సిలరేటర్ని అదిమాడు వెట్టి. ఎంతో దూరం పోకుండానే తిరిగి బ్రేక్ మీద కాలు వేశాడు వెట్టి.
అదేమిటి, ఏమైందని స్లో చేస్తున్నావు? వెంటనే అడిగింది వెనక ఉన్న ప్రణవి. చిన్న అనుమానం వచ్చింది, తీర్చుకుంటే బాగుంటుందని అనిపించింది. కార్ను రోడ్డు పక్కకు తీస్తూ చెప్పాడతను. విసురుగా తల విదిలించి అతని భుజం మీద చిన్న దెబ్బ వేసింది ప్రణవి. నీకు అనుమానాలు వచ్చాయంటే వాటి వెనక ఏవేవో కారణాలు చాలా ఉంటాయి. వాటన్నింటినీ చూసుకుంటూ గంటలు గంటలు గడిపేయగలవు. నాకంత ఓపిక లేదు. ముందు మమ్మల్ని ఇంటి దగ్గర దింపి ఆ తర్వాత ఆలోచించుకోవచ్చు. ముందు కార్ని పోనీ అన్నది చిరుకోపంతో. పోనీ విఠల్ బాబు, తాను ప్రపంచంలో ఉన్న మొండి జాతిలో మొట్టమొదటిది, సన్నగా హెచ్చరించింది ప్రత్యూష. నొసలు ముడివేసి కోరగా చూస్తున్న ప్రణవి ముఖం ఒక్కసారిగా నవ్వులమయమైపోవటం కనుచివ్రల నుంచి గమనించాడు వెట్టి. ఇప్పుడే కదా రుసరుసలాడావు, అప్పుడే ఎందుకు వస్తోంది నవ్వు? కార్ను తిరిగి రోడ్డు మధ్యకు తీసుకుపోతూ అడిగాడు. ఒకసారి చెప్పాను నీకు, ఇప్పుడప్పుడే అర్థం కాదు, నెమ్మదిగా తెలుస్తుంది. సీట్లో సర్దుకు కూర్చుంటూ హుషారుగా చెప్పింది ప్రణవి. ఎందుకు ఆగటం అబ్బయ్యా? ఆ సంభాషణలో ఒక్క ముక్క కూడా తనకు అర్థం కాకపోవటంతో అడిగాడు శంకర్రెడ్డి. వీరభోజుడి డ్రైవర్ మన వెనకాలే వస్తున్నాడు. తన యజమానితో పాటు అహోబిలం వెళ్లవలసినవాడు కదా, వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నాడు? అది కూడా మన వెనకాల. రేర్ వ్యూ మిర్రర్లో నుంచి వెనక్కి చూస్తూ అడిగాడు వెట్టి. ప్రణవితోనో ప్రత్యూషతోనో మాట్లాడటానికి వెనక్కి చూసినట్లు అతి నెమ్మదిగా తాను కూడా వెనక్కి చూశాడు శంకర్రెడ్డి. తెలుపు రంగు స్కూటర్ మీద చాలా నేర్పుగా నడుపుకుంటూ వస్తున్నాడు బాజురెడ్డి డ్రైవర్. వాడు ఒట్టి మొండి మాలోకం. కారైనా స్కూటరైనా కనీసం అరవై మీద తప్ప తక్కువ తోలడు. పెళ్లి ఊరేగింపులో నడుపుతున్నట్టు ఇంత నెమ్మదిగా వస్తున్నాడేంటి? వెట్టికి కలిగిన అనుమానమేదో తనకు కూడా కలిగినట్టు నిదానంగా అన్నాడు. వాడు మొండి మాలోకమేమీ కాదు, తెలివితేటలు చాలా ఎక్కువ. కావాలనే నెమ్మదిగా వస్తున్నాడు, మనల్ని ఫాలో చేస్తున్నాడు, కామ్గా చెప్పింది ప్రణవి. వాడు మనల్ని ఫాలో చేస్తున్నట్టు నీకు ముందుగానే తెలుసా? అడిగాడు వెట్టి. తల ఊపింది ఆమె. నాకెందుకు చెప్పలేదు? చెబితే ఏం చేసేవాడివి? వెళ్ళి ఆ చెంప ఈ చెంప గట్టిగా వాయించేవాడిని. అందుకే చెప్పలేదు. అయిన దానికి కానిదానికి నువ్వొకటే ఆవేశపడి పీకల మీదకు తెచ్చుకుంటావు. అది నాకిష్టం లేదు, ఖచ్చితమైన కంఠంతో చెప్పింది ప్రణవి. వాడిప్పుడు మన వెనక వచ్చి చేయగలిగిందేముంది విఠల్ బాబు? మనం వెళ్లేది మన ఇంటికే, మరో చోటికి కాదుగదా, చిన్న కంఠంతో అన్నది ప్రత్యూష.
అయినా సరే అసలు వాడు మన వెనక రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? పెదవులు బిగించి కోపంగా అన్నాడు వెట్టి. వీరభోజుడు నిన్ను వదిలిపెట్టడని చాలాసార్లు చెప్పాను. నువ్వు వేసే ప్రతి అడుగును వాడు గమనిస్తాడు. నువ్వు మాట్లాడే ప్రతి మాట గురించి తాను తెలుసుకుంటాడు. నిన్ను పాతాళంలోకి పంపే వరకు అస్సలు నిద్రపోడు. అసలు విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది ప్రణవి. రేర్ వ్యూ మిర్రర్లో నుంచి ఇంకోసారి వెనక్కి చూసి ఆ తర్వాత అసలు ఆ విషయాన్ని మర్చిపోయినట్లు కార్ను నడిపాడు వెట్టి. సంపంగి, అవుట్ హౌస్ బాత్రూంలో వేడినీళ్లు రెడీగా ఉన్నాయేమో చూడు. తినటానికి ఏదో ఒక టిఫిన్ సిద్ధం చేయించు. కార్ దిగి భవనంలోకి ఎంటర్ అవుతూనే చకచకా ఆర్డర్స్ పాస్ చేసింది ప్రత్యూష. వద్దు వద్దనుకుంటూనే ప్రణవి ముఖంకేసి చూడకుండా ఉండలేకపోయాడు వెట్టి. అతని అనుమానం యథార్థమని వెంటనే తేలిపోయింది. ప్రత్యూష వైపు చూసి ముసిముసి నవ్వులు నవ్వుతున్నది ఆమె. నన్ను చూస్తే వాళ్ళకి అదే పనిగా నవ్వులొచ్చేస్తున్నాయి. నా అవతారం మరీ అంత దరిద్రంగా కనిపిస్తోందా? తనతో పాటు అవుట్ హౌస్లోకి వస్తున్న శంకరయ్యను అడిగాడు వెట్టి. ఈళ్లని ఈళ్ల నవ్వుల్ని అర్థం చేసుకోవటం చేతకాక పట్టించుకోవటం ఎప్పుడో మానేశాను. నువ్వు కూడా పట్టించుకోకు. హాల్లో ఉన్న సోఫాలో చేరగిలబడుతూ అన్నాడు శంకర్రెడ్డి. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ సంపంగి వచ్చేసరికి మాటల్ని ఆపేశారు ఇద్దరు. బాత్రూంలో ఏర్పాటు చేసి ఉన్న గీజర్ని ఆన్ చేసింది ఆమె. బకెట్లలో అంతకు ముందు నుంచి నిలవ ఉన్న నీటిని పారబోసింది. టిఫిన్ సిద్ధంగా ఉంది. తిని స్నానం చేస్తారా? చేసి టిఫిన్ తింటారా? తడి చేతుల్ని పమిట చెంగుకు తుడుచుకుంటూ బయటికి వచ్చి అడిగింది. శివారెడ్డి సారు నా కోసం కబురు పెట్టే వరకు నేను కూడా ఇక్కడే ఉంటాను. మా అమ్మాయికి చెప్పిన సరంజామాని ఇక్కడికి తీసుకురా, నేను కూడా స్నానం చేయాలి కూల్గా చెప్పాడు శంకరయ్య. నేనంటే తుండు తుపాకీ తప్ప ఇంకే విధమైన బాదరబందీ లేనివాడిని. నీకలా కాదుగదా, దగ్గర ఉండి తీరవలసిన బాధ్యత ఉన్నవాడివి కదా. ఇక్కడ మకాం పెట్టడం బాగోదు కదా అన్నాడు వెట్టి. పెద్దవాళ్లు ఎవరో ఒకరు వెంట ఉండవలసిన అవసరం ఒకటి ఉన్నది కాబట్టి నేను మీ వెంట వచ్చాను. గట్టిగా మాట్లాడితే మాకంటే నీకే ఎక్కువ బాధ్యత. ఏదైనా అడగదలుచుకుంటే జయమ్మ తల్లి నిన్నే అడుగుతుంది. నన్ను అస్సలు పన్నెత్తి కూడా పలుకరించదు ముసిముసిగా నవ్వుతూ చెప్పాడు శంకర్రెడ్డి. తన ఎయిర్ బ్యాగ్లో నుంచి టవల్ని తీసుకుని బాత్రూం వైపు నడిచాడు వెట్టి మారు మాట్లాడకుండా. చీకటి పడిన అరగంట కల్లా తళతళ మెరిసిపోతున్న ఒక ఖరీదైన కార్లో ఇద్దరు అసిస్టెంట్స్ని వెంటబెట్టుకుని వచ్చేశాడు డాక్టర్ గారు. AD, where is the young man? Car దిగి లోపలికి ఎంటర్ అవుతూనే పెద్ద కంఠంతో సూటిగా అడిగాడు. సంపంగి, విఠల్బాబును పిలుచుకురా. వెంటనే ఆర్డర్ ఇచ్చింది శివారెడ్డి భార్య. సంపంగి, వెట్టిని పిలుచుకురా. వెంటనే ఆర్డర్ ఇచ్చింది శివారెడ్డి భార్య. అంతకుముందే ఒక సర్వెంట్ని బజారుకు పంపించి తెప్పించిన పేక ముక్కలతో సీరియస్గా మూడు ముక్కలాట ఆడుతున్నారు వెట్టి శంకర్రెడ్డి.
ఇవాళ ఎందుకనో నా హ్యాండ్ ఐరన్ హ్యాండ్ అయిపోయిందబ్బయ్యా, ఒక్క ముక్క కూడా ఎక్కి రావటం లేదు. నువ్వు సరిగ్గానే పంచుతున్నావా? ముసలాడిని చేసి కళ్ళు కప్పటం లేదు కదా. రెండు వేల ఐదు వందలకు పైగా పోగొట్టుకున్న శంకర్రెడ్డి మూడీగా అంటున్నాడు. అనుమానంగా ఉంటే అన్ని ఆటలకి మీరే పంచండి, నాకు అభ్యంతరమేమీ లేదు అన్నాడు వెట్టి. సారు, డాక్టర్ గారు వచ్చారు, అమ్మగారు పిలుస్తున్నారు అంటూ సర్వెంట్ అవుట్ హౌస్ ద్వారం దగ్గర ప్రత్యక్షమయ్యేసరికి చేతుల్లో ఉన్న కార్డుల్ని కింద పారేశాడు శంకర్రెడ్డి. సరైన సమయానికి వచ్చి నన్ను రక్షించాడు. ఇంకో రెండు నిమిషాలు ఆలస్యమై ఉంటే ఇంకో మూడు వందలు బొక్కపడేవి అంటూ లేచి నిలుచున్నాడు. పరుగులాంటి నడకతో మెయిన్ బిల్డింగ్లోకి పోయాడు Vetti. Come on young man, come on అంటూ అతన్ని ఆహ్వానించాడు డాక్టర్ గారు శివారెడ్డి రూంలో నుంచి. మెత్తటి దిళ్లను ఆనుకుని కూర్చున్న శివారెడ్డి ముఖం చాలా ప్లెజెంట్గా ఉంది. అంతకుముందు ఉబ్బిపోయినట్టు అగుపించిన అతని శరీరం ఇప్పుడు కొంచెం నాజూకుగా కనిపిస్తోంది. నేను చెప్పాను కదా యంగ్ మ్యాన్, రికవర్ అవుతున్నాడు. వారం, జస్ట్ ఒక వారంలో he will be quite normal. స్టెత్తో పరీక్షించటం పూర్తయింది కాబోలు మెడలో వేలాడేసుకుంటూ అన్నాడు డాక్టర్ గారు. నన్ను రమ్మని చెప్పారట అంటూ మాటని ఆపాడు వెట్టి. Nothing important. Car దిగిన వెంటనే కనిపించకపోయేసరికి క్యాజువల్గా అడిగాను. ఈ రాత్రికి కొంచెం అలర్ట్గా ఉండి జాగ్రత్తగా చూసుకో, that's enough అన్నాడు డాక్టర్. నేను అలర్ట్గా ఉండటమేమిటి సారు? మీరు నర్స్నో మీ అసిస్టెంట్నో ఎవరో ఒకరిని నైట్ డ్యూటీకి పంపించటం లేదా? అంతకుముందు హాస్పిటల్లో ఆయన చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ అడిగాడు వెట్టి. అబ్బబ్బే, వాళ్ళు ఉంటారు, వాళ్లతో పాటు నువ్వు కూడా గమనించుకుంటూ ఉండాలని చెబుతున్నా అంతే అంటూ గదిలో నుంచి బయటికి బయలుదేరాడు డాక్టర్. కూర్చోండి డాక్టర్ గారు, టీ తీసుకువెళుదురుగాని. గది బయటికి పోయిన వెంటనే ఇన్వైట్ చేసింది శివారెడ్డి భార్య. అబ్బో, ఇప్పటికే పదిసార్లు తాగాము తల్లి, ఇంకోసారి తాగే ధైర్యం లేదు. రేపు వచ్చినప్పుడు తప్పకుండా పుచ్చుకుంటా, ఇప్పుడు వెళ్ళొస్తాను అంటూ ఆగను కూడా ఆగకుండా పోయి కార్లో కూర్చున్నాడు డాక్టర్ గారు. రాత్రికి మనం ఇక్కడే ఉండాలంటావా అబ్బయ్యా? రహస్యంగా వెట్టిని అడిగాడు శంకర్రెడ్డి. ఇక్కడ ఉండటానికి ఏదైనా ప్రాబ్లం ఉందా? తాను కూడా అదే మాదిరి చాలా చిన్నగా అడిగాడు వెట్టి. అప్పుడప్పుడు రెండు మూడు చుక్కలు గొంతులోకి వంపుకునే అలవాటు ఒకటి ఉందబ్బయ్యా. మనం అక్కడి నుంచి బయలుదేరి వచ్చినప్పటి నుంచి ఆ పని చేయటానికి సందు దొరకటం లేదు. శివారెడ్డి సారు ఆల్రైటే కాబట్టి భోజనాలు చేసే లోపల ఒక క్వార్టర్ పుచ్చుకోవచ్చని సన్నసన్నగా దీర్ఘం తీశాడు శంకర్రెడ్డి. ఈ మాట పెద్దమ్మగారికి, ప్రణవమ్మకి, ముఖ్యంగా మీ అమ్మాయికి తెలుసా? వినోదంగా చూస్తూ అడిగాడు వెట్టి. శంకర్రెడ్డి సమాధానం చెప్పకముందే వచ్చేసింది ప్రణవి. ఎటువంటి స్ప్రే ఉపయోగించిందో గాని అప్పుడే విచ్చుకుంటున్న సన్నజాజుల పరిమళం గుప్పుమని వ్యాపించింది ఆ ప్రదేశం నిండా. ప్రత్యూష, వస్తున్నావా? వెనక్కి చూస్తూ పెద్దగా అడిగింది ఆమె.
ఒక్క క్షణం, వదినమ్మ ఆగమంటోంది, ఒక్క క్షణం ఆగు. అవతలి గదిలో నుంచి వినవచ్చింది సమాధానం. మేం బయటికెక్కడికి పోవటం లేదు తల్లి, అవుట్ హౌస్లోనే ఉంటాం. వెట్టి చేయి పట్టుకుని మెయిన్ ఎంట్రన్స్ వైపు కదలబోతూ అన్నాడు శంకర్రెడ్డి. అక్కడికి పోయి నువ్వేం చేయదలుచుకున్నావో నాకు తెలుసు, అందుకే ఆగమంటున్నా అంటూ మరోసారి ప్రత్యూషని పిలిచింది ప్రణవి. న్యూస్ పేపర్ బండిల్ని ఒకదాన్ని పట్టుకుని పది క్షణాల తరువాత వచ్చింది ప్రత్యూష. బాగా ఓల్డట, మితిమించితే ఓవరై కళ్ళు తిరుగుతాయట, జాగ్రత్తగా చూసి పుచ్చుకోమని చెప్పింది వదినమ్మ. ప్రణవి చేతికి అందించింది. విన్నావుగా బాబాయ్, నీకొక్కడికే, ఈ యంగ్మ్యాన్కి వద్దు ఖచ్చితమైన కంఠంతో డిక్లేర్ చేసింది ప్రణవి ఆ బండిల్ని శంకర్రెడ్డికి అందిస్తూ. తనకు అటువంటి అలవాటు లేదని చెప్పలేదు వెట్టి, కాని బాగా హర్టైనట్లు ముఖం పెట్టాడు. ఇది అన్యాయం, అక్రమం, దారుణం అని వాపోయాడు. నువ్వు ఎన్ని విధాలుగా గోలపెట్టినా ఏమీ ఉపయోగం ఉండదు. అన్నయ్యకి నీతో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో తెలియదు నిర్మోహమాటంగా చెప్పింది ప్రణవి. బుగ్గల మీది సొట్టలు ప్రస్ఫుటంగా బయటికి కనిపించేటట్టు నవ్వుతున్న ప్రత్యూష వైపు కూడా కోపంగా చూడాలని అనుకున్నాడు. కాని సాధ్యపడలేదు వెట్టికి ఆ పని చేయటం. హాస్పిటల్ నుంచి వస్తూనే తను కూడా ఫ్రెషప్ అయింది కాబోలు. చాలా స్మార్ట్గా కనిపిస్తోంది ఆమె. ఏంటో అదే పనిగా చూస్తున్నావు? ఉన్నట్లుండి ప్రణవి రెట్టించేసరికి అదిరిపడి చూపుల్ని మరల్చుకున్నాడతను. హాస్పిటల్ దెబ్బకి ఒళ్లంతా ఒకటే పోటు, వెళ్ళి కాస్తంత రిలాక్స్ అవుతాను అంటూ పరిగెత్తుతున్నట్టు అవుట్ హౌస్ వైపు బయలుదేరాడు. పకపకా నవ్వింది ప్రణవి. నునుసిగ్గు బుగ్గల్ని ఎర్రగా మార్చేస్తుండగా చటుక్కున తలను పక్కకు తిప్పుకున్నది ప్రత్యూష. వచ్చిన క్షణం నుంచి అబ్బాయికి విశ్రాంతి అనేదే లేదు. పోనీ తాను కూడా రెండు చుక్కలు పుచ్చుకుంటానంటే అంటూ మాటను సాగతీయబోయి ప్రణవి సీరియస్గా చూడటంతో చటుక్కున మాటను మింగేశాడు శంకర్రెడ్డి. నీకు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడాలి, తెలియకపోతే తలకాయ వంచుకొని కూర్చోవాలి. అవతల ఆ వీరభోజుడు ఏం చెయ్యబోతున్నాడో, ఎటువంటి చెత్త ఆలోచనలు చేస్తున్నాడో మనకు తెలియదు.